ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi జాతకులకి 2024 జనవరి 11 గురువారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi లో జన్మించిన వారికి గురువారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు గృహంలో అవసరానికి తగిన వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే వెంచర్లను కూడా కొనుగోలు చేయాలని ఆలోచిస్తారు. ఇంకా వివాహాది శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. నూతన ఆభరణాల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా అన్ని రకాలుగా ఈ రోజు లాభదాయకంగా ఉండబోతుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇంకా రుణాన్ని తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. విద్యార్థులకి కూడా ఈ రోజు బాగుండబోతుంది. చదవాలన్న కృషి, తపన బాగా పెరుగుతాయి. క్రయ విక్రయాల్లో లాభాల్ని పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగవుతుంది మరియు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. అలాగే ఈ రోజు విందు వినోదాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. మంచి ఆహార నియమాల్ని పాటిస్తారు. రుణాలు తీర్చడానికి ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి విషయాల్లో డబ్బులు పెట్టుబడిగా పెడతారు. పొలాల్ని, ఇళ్ల స్థలాల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎప్పటి నుండో మొదలు పెడదామనుకున్న పనులన్నీ కూడా ఈ రోజు ముందుకు సాగుతాయి. ఇంకా ప్రతి విషయాన్ని కూడా చాలా కొత్తగా ఆలోచించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజు మీ యొక్క కోరికలు తీరే అవకాశం ఉంది. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి మంచి మంచి ప్రదేశాల్ని వీక్షిస్తారు. ఆహ్లాదకరంగా కలిసి గడుపుతారు. అలాగే భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ఈ రోజు చాలా వరకు టెన్షన్లు కూడా తగ్గుతాయి. ఇక Kumbha rasi వారు గురువారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి మంగళాష్టకాన్ని పారాయణం చేయండి మరియు ఇష్టమైన ఆలయాన్ని ప్రతిరోజు దర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.